మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్యత కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముందుగా జిల్లా ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు గాంధీ జయంతి సందర్భంగా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను రెండు వారాల పాటు నిర్వహించుకోవాలని తెలిపారని తెలిపారు అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛతా అంశాలలో ఒక కొత్త అంశం తీసుకుని ప్రజలకు అవగాహన కల్పించి గ్రామాలను నగరాలను స్వచ్ఛమైన పరిశుభ్రమైన ప్రాంతాలుగా తీర్చిదిద్దాలని కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తెలిపారు ఇందులో భాగంగా జిల్లాలో పన్నెండు వందల ముప్పై ఐదు క్లీన్నెస్ టార్గెటెడ్ యూనిట్లను గుర్తించి ఇందులో ఎనిమిది వందల ముప్పై ఐదు క్లియర్ చేయడం జరిగిందని తెలిపారు ఇందులో సుమారు మంది ప్రజలు తెలిపారు జిల్లా వ్యాప్తంగా నిర్వహించుకున్నామని పబ్లిక్ స్థలాలను పద్దెనిమిది వందల మంది ప్రజలు పాల్గొని శుభ్రపరచడం జరిగిందని తెలిపారు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి పనిచేస్తున్న మున్సిపాలిటీ శానిటేషన్ వర్కర్లు వారి ఆరోగ్యం దృష్ట్యా వారికి పిపిఈ కిట్లను మున్సిపాలిటీ పంచాయతీ శాఖల నుంచి ఇవ్వడం జరిగిందని తెలిపారు అక్టోబర్ రెండున స్వచ్ఛత అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం అనుకున్నదని అయితే విజయదశమి కారణంగా ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ ఆరవ తేదీ వాయిదా వేయడం జరిగిందని తెలిపారు ఇందులో ఎన్జీవోలు గవర్నమెంట్ అధికారులు మరియు ఇతర ప్రజలు ఎవరైతే వివిధ స్వచ్ఛతా అంశాలపై విశేష సేవలు కనబరిచారో వారిని గుర్తించి అవార్డులు ప్రదానం చేయనున్నారని తెలిపారు రాష్టంలోని తిరుపతిని పరిశుభ్రమైన నగరంగా తీర్చిదిద్దడానికి తిరుపతి మున్సిపల్ కమిషనర్ మరియు ఆ శాఖ సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారని వారి సేవలకు కృతజ్ఞతలు తెలిపారు గత పది రోజుల పాటు శ్రీవారి బ్రహ్మోత్సవాలను టీటీడీ జిల్లా యంత్రాంగం సమన్వయంతో విజయవంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు అందరికీ జిల్లా యంత్రాంగం తరఫున కృతజ్ఞతలు తెలిపారు అందరికీ నమస్కారం ముందుగా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలో గడిచిన పది రోజులు కూడా బ్రహ్మోత్సవాలు విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా వాళ్ళకి స్వామివారి దర్శనం అయిపోయింది జిల్లా యంత్రాంగం కూడా అదేవిధంగా టీటీడీ అఫీషియల్స్ అందరూ కూడా బ్రహ్మోత్సవ ఏర్పాట్లన్నీ కూడా చాలా పకడ్బందీగా చేశారు ప్రతి ఒక్కరికి కూడా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్టయితే అక్టోబర్ రెండు ఏదైతే గాంధీ జయంతి సందర్భంగా అందరికి కూడా గాంధీ జయంతి విషయస్ కూడా తెలియజేస్తున్నాము గాంధీ జయంతి సందర్భంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమం ఒక రెండు వారాల క్యాంపెయిన్ కింద చేపట్టడం జరిగింది రెండు వారాలే కాకుండా మనము మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాక్టివిటీ ప్రతి నెల ఒక వినూత్నమైనటువంటి థీమ్తో మనము ఈ స్వచ్ఛత మనము దాని మీద అవేర్నెస్ కల్పించటము తద్వారా క్లీన్ అండ్ గ్రీన్ స్పేసెస్గా రూరల్ ఏరియాస్ కానీ అర్బన్ ఏరియాస్ కానీ చేయటం అనేది ఒక ముఖ్య ఉద్దేశం దాంట్లో భాగంగానే మనం సుమారుగా చూసుకుంటుంటే మనకి సిటీయూస్ ఏదైతే క్లెన్లీనెస్ టార్గెటెడ్ యూనిట్స్ అంటాము అలాంటి పన్నెండు ముప్పై ఐదు ఐడెంటిఫై చేసి వాటిలో ఎయిట్ థర్టీ ఫైవ్ ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా మనము క్లియర్ చేయడం జరిగింది సుమారుగా దీంట్లో నలభై వేలకు పైచిలుగా జిల్లా వ్యాప్తంగా కూడా పబ్లిక్ పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది అదేవిధంగా మనకి సుమారుగా ఐదు వేల ఆరు వందల యాభై ర్యాలీలు స్వచ్ఛత ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా మనము ఈ టైం పీరియడ్లో అనేది కూడా చేసుకోవడం జరిగింది నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ని క్లీన్ చేసాము పద్దెనిమిది వందల మంది పబ్లిక్తో ఈ నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ అన్ని కూడా క్లీన్ చేయడం జరిగింది హెల్త్ క్యాంప్స్ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నూట నలభై హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది ముఖ్యంగా మీరందరూ చూసినట్టయితే మనకి ఎంతోమంది శానిటేషన్ సిబ్బంది హెల్త్ వర్కర్లు తరచుగా వాళ్ళు రోజువారీ చేసే శానిటేషన్ విధుల్లో భాగంగా అస్వస్థకు గురవుతున్నారు తద్వారా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరికీ కూడా పీపీఈ కిట్స్ అనే శానిటేషన్ ఎక్విప్మెంట్ క్లీన్ చేయడానికి ఫుల్ ప్రొటెక్షన్ గేర్ ఎవ్రీథింగ్ కూడా మనం మున్సిపాలిటీస్ నుంచి పంచాయతీరాజ్ నుంచి కూడా వాళ్ళందరికి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనకి అక్టోబర్ రెండున ఇవాళ యాక్చువల్లీ స్వచ్ఛత అవార్డులు ఇవ్వవలసి ఉంది కానీ దాన్ని ఈరోజు విజయదశమి సందర్భంగా అక్టోబర్ ఆరో తారీఖుకి ప్రతి జిల్లా నుంచి కూడా ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ ఇట్లా మనుషులు ఎవరైనా ఇంకా ఇండివిజువల్స్ హూ హ్యావ్ డన్ ఎక్సలెంట్ వర్క్ ఇన్న స్వచ్ఛతా యాక్టివిటీస్లో వాటన్నిట్లో కూడా మనము వేరియస్ కేటగిరీస్లో కూడా మనము నామినేట్ చేయడం జరిగింది ముగ్గురు ఎన్జిఓల్ని కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ని వీటన్నిటి కూడా అక్టోబర్ ఆరున స్టేట్ లెవెల్లో గౌరవ ముఖ్యమంత్రి వారి సమక్షంలో ఈ అవార్డ్స్ అనేది కూడా బహుకరించడం జరుగుతుంది మనకి జిల్లాలో కూడా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మీ అందరికి తెలిసిందే ఆల్రెడీ మనకి క్లీనెస్ట్ సిటీలో అవార్డు కూడా మనకి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో కూడా మొన్న గౌరవ ప్రెసిడెంట్ గారితో చేతుల మీదుగా మేయర్ గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు అవార్డు తీసుకున్నారు దే ఆర్ లీడింగ్ ఫ్రమ్ ద ఫ్రంట్ తిరుపతి రాష్ట్రంలోనే ఒక క్లీనెస్ట్ సిటీగా తయారు చేయడానికి ఎంతోమంది ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ లక్షన్నర ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మంచి క్లీన్ అండ్ గ్రీన్ స్పేస్గా తయారు చేయడానికి కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఎల్లవెళ్లలు ట్రై చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జిల్లా పంచాయతీ అధికారులకి మున్సిపల్ అధికారులందరికీ కూడా ఈ స్వచ్ఛతాయ సేవని సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం